ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో Pithapuram నియోజకవర్గం నుండి జనసేన చీఫ్ Pawan Kalyan ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి కూటమి గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఈ నెల 20 తర్వాత తన సొంత నియోజకవర్గమైన Pithapuram లో పర్యటిస్తానని, తర్వాత దశల వారీగా అన్ని గ్రామాల్లో పర్యటిస్తానని పేర్కొన్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన 2 చోట్ల ఓడిన పవన్ ఈసారి Pithapuram నుండి భారీ మెజార్టీతో గెలిచి ఏకంగా చంద్రబాబు కేబినెట్లో మంత్రి పదవిని దక్కించుకున్నారు. Pawan Kalyan తో పాటు జనసేన పార్టీ అభ్యర్థులు కూడా ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని చోట్ల విజయం సాధించి 100% విన్నింగ్ స్ట్రైక్ రేట్ నమోదు చేశారు. ఈ క్రమంలో జనసేన Pawan Kalyan కు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ తరుణంలో Pawan Kalyan తనను కలవడానికి వచ్చే అభిమానులను, కార్యకర్తలకు కీలక విజ్ఞప్తి చేశారు. తనను కలిసిన అభినందనలు తెలపడానికి వచ్చేవారు దయచేసి బొకేలు, సాలువాలు తేవద్దని కోరారు. ఆ డబ్బులను ఏదైనా మంచి కార్యక్రమం కోసం ఉపయోగించాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఎన్నికల్లో తమకు ఘన విజయం అందించిన ఏపీ ప్రజలకు Pawan Kalyan హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. త్వరలో జిల్లాల వారీగా అందరినీ కలుస్తానని చెప్పారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో Pithapuram నియోజకవర్గం నుండి జనసేన చీఫ్ Pawan Kalyan ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి కూటమి గెలుపుతో కీలక పాత్ర పోషించారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
Thank you Soujanya. ఏవైతే ఏపీ రాజకీయాలు హీటెక్కుతున్న నేపథ్యంలో ఏవైతే 175 నియోజకవర్గాల్లో జనసేన అధినేత Pawan Kalyan అంటే ముఖ్యంగా ఒక నియోజకవర్గంగా అయితే వారు గెలుపొందారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే అంటే అన్ని అంటే ఒక పక్క చూసుకుంటే వైసీపీ నేతలు ఎన్ని వ్యూహాలు వేసినప్పటికి కూడా సుమారు 70,000 పైబడి మెజార్టీతో అయితే ఎవరైతే జనసేన నేత Pawan Kalyan అయితే గెలుపొందారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చూసుకుంటే 24 మంది ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరికి అంటే వారికి ఎవరైతే మద్దతు తెలుపారో ఒక ముఖ్య నాయకులకి, మేధావులకి, అలాగే నిపుణులకి, అలాగే సినీ రంగంలో ఉన్న వారికి, యువతకి, అలాగే రైతులకి, ఉద్యోగ వర్గాల మహిళలకు అలాగే అభినందనలు తెలియజేశారు. అయితే ఒక పక్క జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు, అలాగే జన సైనికులకు అయితే ఒక పక్క ఆనందంతో అయితే వారైతే వేడుక జరపని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే 20వ తారీఖు నాటి Pithapuram నియోజకవర్గంలో జనసేన నేత Pawan Kalyan పర్యటన నేపథ్యంలో అంటే 15వ తారీఖు వస్తారని చెప్పినప్పటికీ అయితే 20వ తారీఖు అయితే ఏవైతే తేదీ అయితే ఖరారని చెప్పుకోవచ్చు. అయితే దానిపై అయితే ఎవరైతే అంటే రాష్ట్ర మంత్రి ప్రమాణ స్వీకారం అనంతరం నన్ను నేరుగా కలిసి అభినందించాలని చెప్పి ఎవరైతే పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే వస్తారో వారికి అంటే ముఖ్యంగా వారైతే బుక్కేలు అనుభవాలు కూడా తీసుకురావద్దని చెప్పి వారు ముఖ్యంగా ఏవైతే పత్రికా సమావేశం ఏవైతే ప్రెస్ నోటీస్ రిలీజ్ చేశారో దాంట్లో కూడా వారు చెప్పడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో త్వరలోనే వారందరినీ జిల్లా వారీగా కలిసి మాట్లాడాలని చెప్పి నిర్ణయించుకోవాలని చెప్పి ఇందులో సంబంధించిన షెడ్యూల్లో కూడా ఏవైతే కేంద్ర కార్యాలయం ద్వారా వారు తెలియజేస్తారని చెప్పి కూడా ముఖ్యంగా చెప్పడం జరిగింది. అయితే వారికి ముఖ్యంగా ఎవరైతే వచ్చిన ప్రతి ఒక్క ముఖ్య నాయకులు, జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, వారికి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బుక్కేలు, సాలువాలు తీసుకురావద్దని చెప్పి ముఖ్యంగా ఏవైతే ప్రెస్ నోట్లు కూడా Pawan Kalyan అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే ఈ నెల 20వ తేదీన అయితే Pithapuram నియోజకవర్గంలో పవన్ పర్యటన అయితే ఖరారని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా బాధ్యత స్వీకరించిన తర్వాత అదేవిధంగా శాసనసభ సమావేశాలు కూడా త్వరలోనే ఉంటాయి. వీటిని పూర్తి చేసుకుని నన్ను అఖండ మెజార్టీ గెలిపించిన Pithapuram నియోజకవర్గ ప్రజలను కలుస్తాను. అలాగే 20వ తేదీ తర్వాత Pithapuram నియోజకవర్గంలో కార్యకర్తలు కూడా కలుస్తాను. ఆ తర్వాత దశల వారీగా అన్ని గ్రామాలు కూడా పర్యటిస్తాను. ఏవైతే Pithapuram నియోజకవర్గంలో నేను అభివృద్ధి చెందుతాను, అలాగే Pithapuram ఏవైతే ఆధ్యాత్మిక కేంద్రంగా నేను అడుగులు వేస్తాను, అలాగే గొల్లప్రోలు సంబంధించి గొల్లప్రోలు అంటే అక్కడ చేనేత వస్త్రాలు ఎక్కువ ఉంటారు, వాళ్ళని అంటే చేనేత వస్త్రాలకు సంబంధించి అక్కడైతే సిల్క్ సిటీగా కూడా దాన్ని రూపొందిస్తాను. అలాగే Pithapuram నియోజకవర్గంలో ఉప్పాడ కొత్తపల్లి సంబంధించి అక్కడ మత్స్యకారులు ఎక్కువైతే ఉంటారు. ఆ మత్స్యకారుల కంటే ఫిషింగ్ హార్బర్ అయితే డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ, అలాగే వారికి వ్యాపార అభివృద్ధి చెందే దిశగా అయితే అడుగులు వేస్తానని చెప్పి ఇక్కడ పలు బహిరంగ సభల్లో కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో వేసుకుంటే నన్ను అంటే నేను చెప్పిన మాటలన్నీ నన్ను నమ్మి 70,000 మెజార్టీ పైబడి నన్ను నగ్గించినందుకు నేను వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే 20వ తేదీనే ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ అక్కడ ముఖ్యంగా ఉన్న కార్యకర్తలను, నాయకులను, వీర మహిళలను కూడా వారితో ముఖ్య సమావేశం కూడా నిర్వహిస్తానని చెప్పి ఎవరైతే Pawan Kalyan అయితే ఒక ఏవైతే ప్రెస్ నోట్లు అయితే వారు చెప్పడం జరిగిందని చెప్పుకోవచ్చు. Soujanya.
Right, thank you Rajesh.